Hello friends, welcome back to our channel. మనం నిత్యం వాడే ఆహార పదార్థాలు తీసుకోవడానికి ఉపయోగించే ప్లాస్టిక్ కవర్ల నుంచి సిమెంట్ సంచుల వరకు ప్రతి ఒక్క ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేయొచ్చని, వాటితో అద్భుతాలు సృష్టించొచ్చని అంటున్నారు కర్నూలు పట్టణానికి చెందిన ఎలక్ట్రికల్ ఇంజనీర్ శేఖర్. వాటిని రీసైకిల్ చేసి మనం ఇంట్లో వాడుకునే కుర్చీలు, బల్లలు వంటి ఎన్నో పరికరాలను తయారు చేసుకోవచ్చు అన్నారు. ఇలా ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేసుకోవడం వల్ల భూమి కలుషితం అవడం తగ్గించవచ్చని, అలాగే భవిష్యత్ తరాలకు మంచి పర్యావరణాన్ని అందించవచ్చని వారు తెలుపుతూ ఉన్నారు. మనిషి జీవితాంతంలో ప్లాస్టిక్ నిత్యావసరంగా మారింది. ఆహార పదార్థాలతో సమానంగా ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయింది. నిత్యావసర సరుకులు, పాలు, పండ్లు, కూరగాయల దగ్గర నుంచి ప్రతి ఒక్కదానికి ప్లాస్టిక్ను ఉపయోగిస్తున్నాం. కానీ అంతకు మించి ప్రమాదాన్ని ప్లాస్టిక్ తెచ్చిపెడుతుంది. ప్లాస్టిక్ వాడకం వల్ల భూమిలో అవి త్వరగా కంపోస్ట్ కాకపోవడం వల్ల భూమి కలుషితమవుతోంది. ఈ ప్లాస్టిక్పై నిషేధం విధించిన అటు వ్యాపారస్తులు, ఇటు వినియోగదారులు వాటిని పాటించడం లేదు. వీటిపై ఎన్నోసార్లు దాడులు జరిపినా, జరిమానాలు విధించినా వాళ్ళలో ఎటువంటి మార్పు రావడం లేదు. ముఖ్యంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సేకరించిన చెత్తను కంపోస్ట్ రోడ్లకు చేస్తున్నారు తప్ప వాటిని శుద్ధి చేయడం లేదు. దీంతో సుమారు నలభై నుంచి నలభై ఐదు వేల మెట్రిక్ టన్నుల మీద చెత్త పెరిగిపోతోంది. ఆ చెత్త నుంచి వెలువడే విషవాయువుల కారణంగా చుట్టూ ఉన్న ప్రాంతవాసులు అనేక ఇబ్బందులతో పాటు శ్వాసకోశ, చర్మ సంబంధ వ్యాధుల బారిన పడుతున్నారు. ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేసి వాటి నుంచి అద్భుతాలు సృష్టించవచ్చంటున్నారు కర్నూలు పట్టణానికి చెందిన ఎలక్ట్రికల్ ఇంజనీర్ శేఖర్. ఓవైపు పర్యావరణాన్ని రక్షించాలని, పర్యావరణ పరిరక్షణలో తన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తక్కువ పెట్టుబడితో పది మందికి ఉపాధి కల్పిస్తున్నామని తెలిపారు. అంతేకాదు, ఈ ప్లాస్టిక్ సిమెంట్ సంచులను సేకరించి వాటిని రీసైక్లింగ్ పద్ధతిలో చిన్న చిన్న చిప్స్ తయారు చేసి వాటిని హైదరాబాద్కు పంపిస్తామని తెలిపారు. అక్కడ హైదరాబాద్లో ఆ చిప్స్ ద్వారా మనం ఇంట్లో వాడే కుర్చీలు, బల్లలు వంటి వాటిని ఎన్నో తయారు చేస్తున్నామని తెలిపారు. ఇదిలా ఉంటే కూల్ డ్రింక్స్ లేదా బీర్ లేదా వైన్ సీసాలను వేస్ట్గా పారేస్తూ ఉంటారు. అయితే దాన్నే ఆదాయ వనరుగా మార్చుకోవచ్చు. నిజానికి ఇది చాలా డిమాండ్ ఉన్న బిజినెస్. ఈరోజు మార్కెట్లో మనం వాడే ప్రతి గ్లాస్ రీసైకిల్ అయి మన వద్దకు వస్తోంది. అంటే ఒక గ్లాసును వాడిన తర్వాత దాన్ని కరిగించి దానికి రూపాన్ని ఇస్తుంటారు. ఈ పద్ధతినే రీసైక్లింగ్ ప్రాసెస్ అని అంటారు. తాగి పారేసిన బాటిల్స్ను సేకరించి సరైన పద్ధతిలో అమ్మితే డబ్బు సంపాదించవచ్చు. ఇలా తాగి పారేసిన బాటిల్స్ను రెండు పద్ధతుల్లో రీసైకిల్ చేసే అవకాశం ఉంది. ఉదాహరణకు బీర్లు లేదా కూల్ డ్రింక్స్ సీసాలను సేకరించి వాటిని శుభ్రంగా క్లీన్ చేసి బ్రాండ్ స్టిక్కర్లను మార్చి మళ్ళీ తమ ప్రొడక్టులను అందులో నింపి సేల్ చేయడం ఒక పద్ధతి. అయితే రెండో పద్ధతిలో డ్యామేజ్ అయిన సీసాలను సేకరించి వాటిని క్రష్ చేసి కరిగించి మరోసారి తమకు కావలసిన గాజు సీసాలను తయారు చేస్తుంటారు. అందుకే ఈ క్రష్ చేసిన గాజు సీసా మిశ్రమాన్ని రీసైక్లింగ్ కంపెనీలు కొనుగోలు చేస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.